ఇవాళ సండే స్పెషల్ మటన్ అండి మా ఇంట్లో. నేను మటన్ అయితే శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, మన కొత్తిమీర, పుదీనా కలిపి మొత్తం కలిపి అయితే నేను మిక్సీలో గ్రేవీ లాగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. నేను అలాగే మెంతులు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు ఇంకా ఇవన్నీ కూడా నేను పొయ్యి మీద పెట్టుకొని వేపుకొని దాన్ని కూడా నేను తడి ముద్దలాగా తయారు చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే మటన్లో అయితే నేను నాకు సరిపడా కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఇవన్నీ నేను అందులో వేసి అయితే ఏం కలప కలపలేదు. నేను ఆయిల్లోనే వేసి తాలింపు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది అని చెప్పేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంచెం అవి వేగిన తర్వాత నేను మళ్ళా ఈ మన అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద ఉంది కదా, కొబ్బరి కూడా వేసాను నేను కొంచెం. అవన్నీ ఆ ముద్దని మొత్తం కూడా చక్కగా ఇవి వేగిన తర్వాత ఇందులో వేసి అయితే నేను కలుపుకున్నాను. కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచుకున్న ఆయిల్ ఇలా మంచిగా అదంతా మగ్గి ఇలా ఆయిల్ వచ్చేసింది. ఆ తర్వాతనే నేను కలిపెట్టుకున్న మటన్ అయితే అందులో వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్నాను మొత్తం కలిసేదాకా. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా మూత వేసుకొని పెట్టుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఈ ఇందులో ఈ మటన్ ముక్కలు అయితే నేను వేసి మళ్ళీ దాన్ని మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ నేను మూత పెట్టుకున్నాను. చూడండి ఎలా కలుపుతున్నానో, బాగా అసలు మంచిగా మొత్తం కూడా కలిసేదాకా అయితే కలుపుకోవాలండి బాగా. ఎందుకంటే మనం తాలింపులో వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ పేస్టు ఇదంతా అదంతా అయితే కలవాలి. చూడండి ఇప్పుడు నేను టమాటా ముక్కలను కూడా వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే చక్కగా అదంతా బాగా వాటర్ అంతా అట్లా పైకి వస్తూ మగ్ కొంచెం ముక్క మగ్గింది. ఎందుకంటే ముక్క అలా మగ్గిన తర్వాతే మనం నీళ్ళు పోసుకోవాలి. ముక్క డైరెక్ట్గా అలా పోస్తే ఏమైందంటే కొంచెం స్మెల్ వస్తుంది, గట్టిగా అనిపిస్తుంది. ఇలా ముక్క కొంచెం మగ్గింది అనుకోండి స్మెల్ రాదు, గట్టిగా అనిపించదు. ఆయిల్లో మగ్గినట్టు అంత ఫీలింగ్ మనకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకున్నాను. ఉప్పు తక్కువైంది, కొంచెం కారం కూడా తక్కువైంది. నేను అవి రెండు కూడా వేసేసుకొని మళ్ళీ నాకు ముక్క ఉడకడానికి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో నేను అన్ని నీళ్ళు కూడా పోసుకున్నాను. పోసుకొని నేను మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను అది తడిది మసాలా పేస్ట్ పెట్టుకున్నాను కదా, నేను ఒక ఐదు ఐదు పది నిమిషాల తర్వాత అయితే మళ్ళీ నేను అది కూడా మధ్యలోనే పోసాను. ఫస్ట్ నీళ్ళు పోసినప్పుడు అయితే నేను పేస్ట్ పోయలేదు. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే ఈ పేస్ట్ పోసాను. ఎందుకంటే మా ఇట్లా ఫస్ట్ అయితే పోయను ఎప్పుడు కూడా. ఇలా పోసిన తర్వాత మూత పెట్టాను.
చూడండి ఎంత మంచిగా చక్కగా ఉడికిపోయింది. చక్కగా గ్రేవీ మాకు ఎంత పులుసు అయితే కావాలో అంత పులుసు చక్కగా గ్రేవీ లాగా వచ్చింది. ఇంకా దగ్గరికి వస్తుంది కానీ బాగోదు తినడానికి. అందుకని అయితే ఇంకా మేము మాకు సరిపడా అంత అయితే మేము ఉంచుకున్నాము. చూడండి అన్నంలో కూడా ఎంత బాగా చక్కగా కలిసిపోయేటట్టుగా ఉందో. మొత్తానికైతే మటన్ కూర.